మీ వైవాహిక జీవితం చూడండి ఇబ్బందుల్లో ఉందా? రోజంతా పని, చిరాకు మరియు ఒత్తిడి ఇలాంటి కారణాల వల్ల మీ భాగస్వామిని తృప్తిపరచలేకపోతున్నారా? దిగులు పడకండి. ఇకపై చింతను వదిలేయండి. సగానికి పైగా భారతీయ పురుషులు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నారు. దీనికి చాలా కారణాలున్నాయి. అయితే దీనికి మనం ఏం చేయకపోతే మాత్రం చాలా పెద్ద తప్పు చేసినట్టు. మీరు కోల్పోయినటువంటి మీ ఆత్మవిశ్వాసాన్ని తిరిగి తెచ్చేందుకు ఈరోజు నేను ఒకటి చెప్పబోతున్నా. నమస్కారం మిత్రులారా, ఈరోజు నేను మీకు ఒక అద్భుతమైన ఫార్ములా చెప్పబోతున్నాను. దీనివల్ల మీరు మళ్ళీ పోగొట్టుకున్న కోరికలని, కోల్పోయిన ఉత్సాహాన్ని తిరిగి పొందుతారు. మీ స్ట్రెంగ్త్ మరియు ఎనర్జీతో మీ భాగస్వామిని మీరు తృప్తిపరుస్తారు ఖచ్చితంగా. మరియు మీ వైవాహిక జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇది ఎలా అంటే చాలా సింపుల్, ఒక ఔషధంతో అంతే. యాభై శాతం కన్నా ఎక్కువ మంది పురుషుల్లో ఈ ఔషధం కొత్త ఆశలు నింపింది. అవును, ఈ వీడియో చివరి వరకు మీరే చూస్తే తెలుసుకుంటారు. ఇటువంటి సమస్యలతో సగానికి పైగా పురుషులు బాధపడుతూ ఉన్నారు. దీనివల్ల చాలామంది ఆత్మవిశ్వాసం కోల్పోయి చాలా చాలా బాధపడుతున్నారు. అయితే మీరు బాధపడకండి. మీరు మీ భాగస్వామిని సంతృప్తిపరచడానికి సిద్ధమవ్వండి. చూడండి, మీ భాగస్వామిని తృప్తిపరచడం అనేది మీ బాధ్యతే కదా. ఈ సమస్యలని ఖచ్చితంగా పోగొడుతుంది. లైఫ్ స్టైల్ మార్చుకోండి. మీ ఆహారంలో నూనె మరియు జంక్ ఫుడ్ని తీసేయండి. పౌష్టికాహారాన్ని చక్కగా తీసుకోండి. వ్యాయామం చేయండి. యాక్టివ్గా ఉండండి. ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు చక్కగా నిద్రపోండి. దీంతో పాటు కొన్ని ఆయుర్వేద మూలికలైనటువంటి అశ్వగంధ తీసుకోండి. ఇది మీలో అవసరమైన హార్మోన్లను పెంచి మీలో మూడ్ని పెంచుతుంది. ఇక శతావరి, ఇది ఎంతో ఉపయోగపడుతుంది. మీలో ఉత్సాహాన్ని పెంచుతుంది, అలాగే శక్తిని కూడా. ఇక శిలాజిత్, ఇందులో ఫల్విక్ యాసిడ్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి. అవును, ఆక్సిడేటివ్ స్ట్రెస్ని బాగా తగ్గిస్తుంది. పురుషులందరిలో హార్మోన్ల సంఖ్య అనేది బాగా పెంచడానికిది తోడ్పడుతుంది. మీ శరీరంలో ఎనర్జీని పెంచడానికి సహాయపడుతుంది. నిరాశని, నిరుత్సాహాన్ని ఇది పోగొడుతుంది. ఇందులో ఉన్నాయి గోక్షుర మరియు సఫేద్ ముజ్లీ. ఇవి అద్భుతమైన మూలికలు, మీకు చాలా ఉపయోగపడతాయి. మీలో హార్మోన్లను ఇవి పెంచి మీలో ఉండే కోరికనివి రెట్టింపు చేస్తాయి. కౌంచ్ బీజ్ కూడా ఇందులో ఉండడం వల్ల ఇది మీలోని శక్తిని, ఆశను రెట్టింపు చేస్తుంది. మీలో ఉండే నిరుత్సాహాన్ని పూర్తిగా దూరం చేస్తుంది. ఈ సమస్య మీది చిన్నదనుకుంటున్నారేమో, ఇది చాలా పెద్దదే. అందుకే ఆఫ్రికాలో దొరికే అరుదైన మూలిక ములాండా తీసుకోండి. ఇది మీలో గొప్ప మార్పును తీసుకొస్తుంది. ఇది మీలో నిక్షిప్తమైపోయి ఉన్నటువంటి ఉత్సాహాన్ని, జోష్ని కూడా తీసుకొచ్చి మీ భాగస్వామితో మీరు ఆనందం పొందుతారు. కాబట్టి మిత్రులారా, ఆఫ్రికాలో లభించే ములాండో మరియు ఇతర మూలికల యొక్క క్వాలిటీ పరీక్షించిన తరువాత ఈ యొక్క మాత్రలను తయారు చేయడం జరిగింది. అవును, నిజం.
దాని పేరే లివ్ మస్టాంగ్. లివ్ మస్టాంగ్ ఒక టెస్టెడ్ ప్రొడక్ట్. ఇది ఎన్నో రకాల లైంగిక మరియు శారీరక బలహీనత కలిగిన చాలామంది పురుషులకు ఒక వరంలా మారిందని చెప్పుకోవచ్చు. దీనివల్ల ఎంతో మంది తమ వైవాహిక జీవితంలో తిరిగి తృప్తి పొందుతున్నారు. ఈ ఔషధాన్ని ఒక చారిత్రక రీతిలో అద్భుతంగా తయారు చేశారు. ఈ అద్భుతమైన మూలికల యొక్క సారం అంతా కూడా ఈ మాత్రలో నిండి ఉంది. అవును, మీరు రేపు యాభై మరియు అరవై సంవత్సరాల వయస్సులో ఉండేటప్పుడు శరీరంలో చాలా బలహీనత వస్తుంది. అందుకే ముందుగా ఇప్పుడే మీ అందరూ మేల్కోండి. అందుకనే మేము మీ ముందుకు తీసుకొచ్చాం ప్రకృతి ప్రసాదించిన వరం, ఈ అద్భుతమైన ఔషధం లివ్ మస్తాంగ్ ప్లస్. ఇందులో లివ్ మస్తాంగ్లో ఉండేటువంటి మూలికలతో పాటు రెండు వందల ఎంజీ అధికంగా మీకు లభిస్తుంది. అవును, ఇది చాలా అద్భుతమైంది. మీలో ఉండేటువంటి శారీరక బలహీనతల్ని ఇది పోగొట్టి మీలో నూతనోత్సాహాన్ని పెంచి మీ సమస్యల్ని ఇది పోగొడుతుంది. దీన్నొకసారి మీరు వాడి చూడండి. ఇంకేం ఆలోచిస్తున్నారు మీరు? ఇప్పుడే మీకు స్క్రీన్పై కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయండి. మా ఎక్స్పర్ట్స్తో మీరు మాట్లాడండి. వాళ్ళు మీకున్న సమస్యను బట్టి మీరు లివ్ మస్తాంగ్ వాడాలా లేదంటే లివ్ మస్తాంగ్ ప్లస్ వాడాలా చెప్తారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కోల్పోయారనుకున్న కోరికల్ని తిరిగి తెచ్చుకోండి. అవును, లివ్ మస్తాంగ్ మీ ఇంటికి తెచ్చుకోవడానికి స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఇప్పుడే. మరియు మీరే చూస్తారు మా యొక్క ఈ ఉత్పత్తి ఏ విధంగా మీ జీవితంలో గొప్ప మార్పు తెస్తుందో.